హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీరు క్యాండిల్ తయారీ ప్యాకింగ్ మరియు లేబిలింగ్లో చేయాలనుకుంటున్నారా మీరు రోజుకు నాలుగు గంటల పాటు పనిచేసి ప్రతిరోజు మూడు వేల రూపాయల ఆదాయం పొందగల అవకాశాన్ని అందించగల ఈ ప్రత్యేక ఉద్యోగాన్ని పొందొచ్చు తక్షణంగా నియామకం జరుగుతోంది మరియు కంపెనీ అవసరమైన అన్ని సామాన్లు పరికరాలు అందించేందుకు సిద్ధంగా ఉంది ఇది మీ సమయాన్ని సృజనాత్మకంగా ఉపయోగించి మంచి ఆదాయం సంపాదించడానికి ఒక గొప్ప అవకాశం ఈ ఉద్యోగంలో మీరు రోజుకు నాలుగు గంటల పాటు క్యాండల్స్ తయారు చేయడం వాటిని ప్యాక్ చేయడం మరియు సరైన లేబుల్స్ జోడించడం వంటి ప్రధాన పనులను నిర్వహించాల్సి ఉంటుంది క్యాండిల్ తయారీ ప్రక్రియలో మీరు క్యాండిల్ మిశ్రమాన్ని మోళ్లతో పోయడం క్యాండిల్ యొక్క నాణ్యతను పరిశీలించడం మరియు వాటిని సరైన ప్యాకేజింగ్లో పెట్టడం చేస్తారు లేబిలింగ్ సమయంలో ప్రతి క్యాండిల్పై సరైన వివరాలతో లేబుల్స్ జోడించడం ద్వారా వాటిని సురక్షితమైన మరియు సరిగ్గా గుర్తించబడిన స్థానాన్ని నిర్ధారించవచ్చు ఈ ఉద్యోగం కోసం మీరు నాణ్యతను కాపాడటంలో శ్రద్ధను చూపించగలగాలి క్యాండిల్ తయారీ మరియు ప్యాకింగ్లో కొన్ని సాంకేతికత పరిజ్ఞానం అవసరం కానీ మీరు ఈ రంగంలో ప్యాకేజింగ్ విధానాలను అర్థం చేసుకోవడం ద్వారా సులభంగా నేర్చుకోవచ్చు జట్టుతో కలిసి పనిచేయడం ఇతరులతో సమన్వయం చేయడం వంటి సమయానికి పని పూర్తి చేయగల సామర్థ్యం కూడా ఈ ఉద్యోగానికి అవసరమైన లక్షణాలు ఈ ఉద్యోగానికి ప్రత్యేకమైన అనుభవం అవసరం లేదు కానీ క్యాండిల్ తయారీ లేదా ప్యాకింగ్లో కొంత అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనంగా ఉంటుంది మీరు రోజుకు నాలుగు గంటల పాటు శ్రద్ధతో మరియు వేగంగా పనిచేయగలిగే వ్యక్తి అయి ఉంటే ఈ ఉద్యోగం మీకు సరైనదిగా ఉంటుంది ఈ ఉద్యోగం సాధారణంగా నాలుగు గంటల పాటు ఉంటుంది మరియు మీరు ఫ్యాక్టరీలలో లేదా తయారీ కేంద్రాలలో పనిచేస్తారు ఈ పనిని సమయానికి మరియు ఖచ్చితత్వంతో పూర్తి చేయడం ద్వారా నాణ్యతను కాపాడాలి ఈ ఉద్యోగం ద్వారా మీరు క్యాండిల్ తయారీకి రంగంలో అనుభవాన్ని పెంచుకోవచ్చు మీకు నైపుణ్యాలు అభివృద్ధి చేస్తూ భవిష్యత్తులో మరింత పెద్ద బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధమవుతారు మీ పనితీరు ఆధారంగా కెరీర్ అభివృద్ధి అవకాశాలను కూడా పొందొచ్చు ఈ ఉద్యోగానికి మీరు అర్హత కలిగిన అభ్యర్థిగా భావిస్తే త్వరగా అప్లికేషన్ సమర్పించండి ఈ విలువైన అవకాశాన్ని మిస్ చేయకండి మరియు మీ వృత్తి జీవితాన్ని మెరుగుపరిచేందుకు ఇది గొప్ప అవకాశం ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్